కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఏరువాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో సిన్నన్న. ఏరువాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో సిన్నన్న.
అంటూ ఓ కవి రాసిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఏరువాక సాగే రోజులు రానే వచ్చాయి. పొలం హలం, రైతుకు అవే ధనం. పంటసిరులు పండించి బ్రతుకుబండి నడిపించే రైతన్నకు పుడమిని ముద్దాడనిదే పొద్దుగూకదు. నిత్య ఆశాజీవి ఏ ఏటికాయేడు పంట కోసం పచ్చని పుస్తెలు సైతం తాకట్టు పెట్టినా సిరిలక్ష్మి ధాన్యరాశులు పోగుపోయేదా అన్న ఆశ. ఏరువాక పున్నమి వచ్చింది. అప్పటి వరకు విశ్రాంతిగా మూలన కూర్చున్న గడ్డపలుగు చిలకపార మాట్లాడుకుంటున్నాయి, భూదేవిని ముద్దాడే రోజు రానే వచ్చిందని. వరిదుబ్బులనుకుంటున్నాయి, పుడమితల్లి ఒడిలోకి మరోసారి చేరి తాను రైతు బిడ్డకు ధాన్యపురాశినివ్వాలని. నాగలిమేడు తలుచుకుంటోంది కలుపు మొక్కలను ఏరిపారేయాలని. ఈ దేశంలో రైతు నాగలి మోసే క్రీస్తు. తన రక్తాన్ని ఇంధనంగా చేసి భూమికి తర్పణం చేసే అన్నదాత శ్రమదానమే ఈ దేశానికి బలం. మనం తినే ప్రతి అన్నపు మెతుకుపై రైతన్న సంతకం ఉంటుంది. అందుకే రైతే మనకు దేవుడు. ఏరువాక పున్నమి వెలుగులో అతడికి హారతి పడదాం. నేలతల్లి ముద్దు బిడ్డలకు అన్నీ కలిసి రావాలని ఆశిద్దాం. జవాను చేతిలో తుపాకీ, జర్నలిస్టు చేతిలో కలం, రైతన్న చేతిలో హలం, ఇవే కదా దేశానికి బలం. అన్నదాతకు ఆది టీవీ చెబుతోంది ఆల్ the best.